Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
ఉన్న దౌర్భాగ్యం ఏంటి అంటే, నమ్మించి మోసం చేసే వాళ్ళనే నమ్మడం. ముఖ్యంగా ప్రస్తుత అధికార కూటమిలోని ప్రజాప్రతినిధులు చేస్తున్నటువంటి విషయాలు, లేకపోతే మహిళల మీద చేస్తున్నటువంటి విషయాలు, వాళ్ళ మీద చేస్తున్నటువంటి ఘటనలు మనం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ప్రజాప్రతినిధులే ఏ విధంగా ప్రవర్తిస్తున్న తీరును చూస్తే జుగుప్సాకరంగా ఉన్నది. ఈరోజు ముఖ్యంగా ఒక వీడియో బయటికి రావడంతో సంచలనం రేపుతూ ఉంది. అదేంటి అంటే, జనసేన కడప జిల్లా రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవా శ్రీధర్ ఇతను చేసినటువంటి సంఘటన చూస్తే అసలు నిజంగా వీళ్ళు ప్రజాప్రతినిధులేనా అనిపిస్తూ ఉంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో నర్సీపట్నం, గుంటూరుతో పాటు ముఖ్యంగా తిరుపతిలో కూడా చూసాం. ప్రపంచంలోనే రాయల్ నేను రాయల్ సంఘానికి అధ్యక్షునని చెప్పుకునే ఈయన అక్కడ చేసిన సంఘటనలు నిజంగా ఈ జనసేన పార్టీ వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల మీద, ముఖ్యంగా వివాహిత మహిళల మీద చేస్తున్నటువంటి సంఘటనలను చూస్తూ ఉంటే ప్రజలు విస్తుపోతూ ఉన్నారు. ముఖ్యంగా కడప జిల్లా రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవా శ్రీధర్ ఒక మహిళ మీద, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగి మీద చేసిన ఘటన ఈరోజు రాష్ట్రంలో సంచలనం రేపుతూ ఉంది. ఆ మహిళ ముఖ్యంగా ఒక సెల్ఫీ వీడియోను విడుదల చేస్తూ అనేక విషయాలను పంచుకొనుంది. ప్రభుత్వ ఉద్యోగిగా నేను పనిచేస్తూ ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో రైల్వే కోడూరు ఎమ్మెల్యేగా విజయం సాధించినటువంటి అరవా శ్రీధర్కి సోషల్ మీడియా ద్వారా ఒక మెసేజ్ శుభాకాంక్షలు తెలిపాను. ఈ శుభాకాంక్షలు తెలిపిన తర్వాత చూసినటువంటి అతను ఆ తదనంతరం రెండు మూడు గంటలు నాతో మొబైల్లో మాట్లాడటం జరిగింది, మెసేజ్లు చేయడం జరిగింది. ఆ తరువాత నా గురించి వివరాలన్నీ సేకరించారు. నేను ఒక ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తున్నానని, నాకు ఒక మూడు సంవత్సరాల కుమారుడు ఉన్నాడని తెలుసుకొని, నా భర్త ఇన్ఫోసిస్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడని తెలుసుకొని, ఆ తర్వాత నాతో కలవాలని నన్ను అనేక మార్లు అడిగినప్పుడు నేను తిరస్కరిస్తూ వచ్చాను. కానీ బెదిరింపులకు దిగినటువంటి ఇతను ఒకానొక సమయంలో నాతో గనక మాట్లాడకపోతే, కలవకపోతే నిన్ను, నీ బిడ్డను, నీ భర్తను చంపేస్తానని బెదిరింపులకు దిగటంతో, సరే ఇంతగా ఈయన మరి బెదిరిస్తున్నాడు కదా, ఒకసారి మాట్లాడి వస్తే సరిపోతుంది కదా అని ఓకే అనడంతో ఈ ఎమ్మెల్యే గారు ఆయన సొంత కారు వేసుకొని నా ఇంటికి వచ్చారు. నా ఇంటికి వచ్చి నా మీద దుర్భాషలాడుతూ, నా కుటుంబ సభ్యులతో దుర్భాషలాడుతూ, ఇక కడప దాకా వెళ్ళొద్దామని చెప్పేసి నన్ను కారు కారులో ఎక్కించుకొని మార్గ మధ్యమంలో ఒక చోట ఆపేసి నా మీద బలవంతంగా అత్యాచారం చేసి, నేను ఒప్పుకోకపోతే ప్రైవేటు భాగాలలో కూడా టచ్ చేస్తూ నా మీద అత్యాచారం చేసి నన్ను విపరీతంగా కొట్టారు అంటూ ఇది అనేక విధాలుగా నా మీద ప్రయత్నాలు చేసి చేసిన తర్వాత ఇంటి దగ్గర దింపేస్తూ, ఈ విషయం కనుక ఎక్కడైనా తెలిస్తే నిన్ను, నీ బిడ్డను, నీ భర్తను చంపేస్తామని బెదిరించి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అనేక మార్లు నా మీద బెదిరించి అత్యాచారం చేస్తూ వస్తూనే ఉన్నారు. నువ్వు ఒక సామాన్య ప్రభుత్వ ఉద్యోగివి, నువ్వేదైనా బయట పెడితే నిన్ను ఏదైనా చేయగలను, నేను ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేను అంటూ బెదిరిస్తూ వచ్చాడు అంటూ ఆ మహిళ సెల్ఫీ వీడియోని విడుదల చేయడము, ఆ తదనంతరం అనేక మార్లు వీరు కలిసిన తర్వాత న్యూడ్ వీడియోలు న్యూ
అంటూ బెదిరిస్తూ వస్తూ ఉన్నారు. ఏం చేయాలో పాలుపోని స్థితిలో నేను ఉన్నప్పుడు ఇతను నా భర్తకు ఫోన్ చేసి నా భర్త ద్వారా నాకు విడాకులు ఇప్పించాలని ఫోన్లో మాట్లాడుతూ ఆయన.
నా భర్త నాకు ఫోన్ చేసి ఎమ్మెల్యేకు నీకు మధ్యలో ఏం జరుగుతూ ఉంది అని చెప్పేసి నా భర్త వచ్చి నా బిడ్డను తీసుకుని నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. నాకు తల్లిదండ్రులు లేదు, నా అనుకున్న వాళ్ళందరూ నేను దూరం అయిపోయిన తర్వాత ఇతను నన్ను బెదిరించి నన్ను అనేక మార్లు మరి గర్భం దాల్చేటట్టుగా పనిచేసినటువంటి ఎమ్మెల్యే ఆ తర్వాత గర్భం వచ్చిందని నేను చెప్పిన తర్వాత మరి అతను తీసేయించుకోమని ప్రోద్బలంతో బెదిరించడంతో ఏం చేయాలనో పాలుపోని పరిస్థితిలో నేను నాలుగైదు సార్లు దానిని తీసేయించుకున్నాను అంటూ మరి ఆమె సోషల్ మీడియాలో ఒక సెల్ఫీ వీడియోను విడుదల చేసింది. అయితే ముఖ్యంగా మరి ఎవరో ఏదో చేశారు అనుకోకుండా బాధితురాలే ఒక వీడియోని విడుదల చేయడంతో నిజంగా వీరు ఈ జనసేన పార్టీ ఎమ్మెల్యేలు అసలు వీళ్ళు ఎమ్మెల్యేలా ప్రజాప్రతినిధులా, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులే ఈ విధంగా చేయడం ఏంటని చెప్పేసి రాష్ట్రంలో మహిళలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదు అని చెప్పి మరి గుండెలు చించుకొని బాదుకున్నటువంటి జనసేన పార్టీ అధినేత రాష్ట్రం మొత్తం విపరీతంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇప్పుడు మరీ ముఖ్యంగా ఇటువంటి వ్యక్తులకు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి గెలిపించడం ఏమిటి అసలు? మరీ ముఖ్యంగా టెండి సెట్టర్ అంటారు, వివాహితుల మీదనే ఇటువంటి కార్యక్రమాలు చేయటం ఏంటి, ఈ విధంగా వెళ్ళడం ఏంటి, అసలు ఇది రాష్ట్రంలో ఎటుపోతా ఉన్నారు అని చెప్పేసి పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మరి జనసేన పార్టీ ఒక నోటీసు కూడా విడుదల చేసింది. అనేక విధాలుగా జనసేన పార్టీని అబాసుపాలు చేయడానికి మరి ప్రయత్నిస్తూ ఉన్నారు. వ్యక్తిగత విషయాలు కూడా మరి పార్టీ మీద రుద్దుతూ ఈ విధంగా దుర్భాషలాడుతూ దుర్ దుష్ప్రచారం చేస్తున్నారని చెప్తా ఉన్నారంటే ఆ విషయం ఈ మహిళ విడుదల చేసే విషయం ముందే తెలిసిందా? ఈ అరవా శ్రీధర్ అనే వ్యక్తి ముందే పార్టీకి పార్టీ అధిష్టానానికి తెలిసిందని కూడా ఇప్పుడు మరి విపరీతంగా చర్చ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ప్రజలు కూడా ఒకసారి గమనించాలి, ఇటువంటి వ్యక్తుల ఎమ్మెల్యేల వీళ్ళు ఎమ్మెల్యేలను మనం ఎన్నుకున్నది సిగ్గుపడాలి మనం కూడా. ఇటువంటి వ్యక్తులను మనం ఓటేసి గెలిపించి మరి అసెంబ్లీకి పంపించామా? ఇదేంటిది? మహిళల మీద ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడటం ఏమిటి? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, సత్యవేడు ఎమ్మెల్యే అని ఒక ఆయన గుంటూరు, నర్సీపట్నం, వైశాఖ వైజాగ్, ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రతి చోట మరి ప్రజా ప్రతినిధులే ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే మరి మహిళలకు రక్షణ ఎక్కడ? దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం, ఎందుకంటే ఈ ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద ఏదీ లేకపోయినప్పటికీ విపరీతంగా దుర్భాషలాడుతున్న వీరు మరి రాష్ట్రంలో మహిళల మీద ఈ విధంగా ప్రవర్తిస్తున్నటువంటి ప్రజాప్రతినిధుల మీద శిక్షలు ఎందుకు తీసుకోరు? ముఖ్యంగా మీడియా, ప్రతిపక్ష పార్టీ, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ అప్పుడు అధికార పార్టీలో ఒక ఎంపీ గారి మీద తాను కనిపించే ఒక వీడియో ఎవరూ కంప్లైంట్ చేయలేదు. సో మీడియా ముందుకు వచ్చి ఏ ఒక్క మహిళ కూడా నాకు అన్యాయం జరిగిందని చెప్పకపోయినప్పటికీ గంటలు, రోజులు, నెలలు, సంవత్సరాల పాటు డిబేట్లు జరిపినటువంటి ఈ మీడియా, ఎల్లో మీడియా మరి ఈరోజు కళ్ళు మూసుకొని పోయింది. రాష్ట్రంలో అసలు ఏమీ జరగనట్టు, ఒక మహిళ నాకు అన్యాయం జరిగింది మహాప్రభు, నన్ను నమ్మించి మోసం చేసి నా భర్తను నా బిడ్డను తీసుకెళ్ళిపోయి వదిలేసి నా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత నాకు నన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఇప్పుడు జనవరి ఆరో తేదీ, ఆరునో ఏడునో అనుకుంటా, రెండు వేల ఇరవై ఆరు ఏడో తేదీన మరి నన్ను నీ ఇష్టం వచ్చింది చేసుకోపో, నేను నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్పాడు మరి ఈ ఎమ్మెల్యే అని చెప్పేసి ఆ వీడియో మరి సెల్ఫీ వీడియో విడుదల చేస్తే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేకపోతే రెండు తెలుగు రాష్ట్రాల్లో మీడియా ఛానల్ లేవా? సోషల్ మీడియా గగ్గోలు పెడతా ఉంది. మరి జనసేన పార్టీ, ఈ విధి జనసేన పార్టీ అధిష్టానం పైనుంచి తల్లి చేలో మేస్తే పిల్ల గట్టు మీద మేస్తుందని చెప్పేసి నెటిజన్లు విపరీతంగా విమర్శిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీ ఎమ్మెల్యేలు మాత్రం మహిళలకు ఇచ్చే రక్షణ ఇది, మహిళల మీద ఉండే గౌరవం మీద. మరీ ముఖ్యంగా ట్రెండ్ సెట్టర్, ట్రెండ్ సెట్టర్ అంటే వివాహిత మహిళలనే కొందరేమో వెళ్ళి ఇండ్ల మీద పడి లాక్కొని వచ్చి అత్యాచారం చేయడానికి ప్రయత్నిస్తారు, కొందరేమో కా భయపెట్టి బెదిరించే వివాహితుల మీద మరి అత్యాచారాలు చేస్తారు, కొందరేమో అంగన్వాడీ టీచర్ల మీద బెదిరించి చేస్తారు. ఇదేమి బుద్ధో, ఇదేమి ప్రజాప్రతినిధులు? మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా సిగ్గుపడాల్సిన పరిస్థితి. ఇటువంటి వ్యక్తులుగా మనం ఓట్లు వేసింది గమనించండి. పేద, బడుగు, మధ్యతరగతి, బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కొరకు వారి విద్య, వైద్యం, ఆరోగ్యం వారి కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మరి కూలదోసి వీరు చెప్పిన మాటలను నమ్మి మీరు అధికారం ఈ కూటమి ప్రభుత్వానికి ఇస్తే ఈరోజు రాష్ట్రంలో మహిళల మీద ఏ విధమైనటువంటి కార్యక్రమాలకు ఈ కూటమి ప్రభుత్వం, జనసేన, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు పాల్పడతా ఉన్నారో గమనించాలి. మరీ ముఖ్యంగా ఇంత ఈ మాటలు అనటానికి బాధగా ఉంది కానీ ఇంత మూర్ఖులనాలో లేకపోతే కామాంధులనాలో ఇంకొకటో ఇంకొకటి తెలియట్లేదు. కానీ మరి పార్టీ అధిష్టానాలు కానీ కూటమి ప్రభుత్వం కానీ దీని మీద నోరు మెదపడం లేదు. ఏది ఏమైనా ఆ మహిళకు మరి ఖచ్చితంగా న్యాయం జరగాల్సిందని చెప్పేసి విస్తృతంగా ప్రచారం, చర్చ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. రాష్ట్రంలోని ప్రజలు కూడా ఇప్పటికైనా మేల్కోండి. ప్రజలకు బాగుగోగులు చూసే వాళ్ళు ఎవరు, ప్రజల మంచి చేయాలనుకుని వచ్చే ప్రజాప్రతినిధులు ఎవరు, మనం ఎవరిని ఎన్నుకోవాలనే స్పృహ కూడా లేకుండా మనం లేదు మనం ఓటు వేసేస్తే ఇటువంటి నాయకులే వస్తారు. గమనించి ఖచ్చితంగా మీకు సేవ చేసే నాయకులను ఎన్నుకుంటేనే ఎప్పుడైనా ప్రజలకు మంచిది. కానీ అలా కాకుండా మీడియా ద్వారా మభ్యపెట్టి మోసం చేసే వ్యక్తులను కనుక మీరు ఎన్నుకుంటే ఇటువంటి వారే ప్రజాప్రతినిధిగా చలామణి అవుతారు. ఏదేమైనా ప్రజలు తస్మాత్ జాగ్రత్త. ముఖ్యంగా మహిళలు కూడా ఇటువంటి చండాలపు ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు మీరు శుభాకాంక్షలు కాదు కదా, అటువంటి వెధవల మొహాలు కూడా చూడకుండా ఉండాలి. మహిళలు, అది ఆడబిడ్డలైనా అక్క చెల్లెమ్మలు, వివాహిత మహిళైనా ఎవరైనా సరే మీరు మీరు మీ ఇంట్లో జాగ్రత్తగా ఉండండి. మరి కూటమి ప్రభుత్వమో జనసేన పార్టీకో ఎవరికో ఎవరికో శుభాకాంక్షలు లాంటివి కానీ అసలు ఇటువంటి వ్యక్తుల మొహాలు కూడా చూడకుండా మీ భద్రతను మీరు ఖచ్చితంగా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీదనే ఉంటుందని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు ఇప్పుడు పెద్ద ఎత్తున కోరుతా ఉన్నారు. ప్రజలు, అక్క చెల్లెమ్మలు కూడా అర్థం చేసుకోండి, ఇకనైనా మారండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.